హలో అండి, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ హారికా మత్తి, consultant and fertility specialist in Birth Right Fertility by Rainbow Hospitals. So ఈ రోజు మీ ముందుకు రావడానికి గల మెయిన్ కారణం ఫర్టిలిటీ అవేర్నెస్ అండి. చాలా మంది దంపతులు ఆ, పిల్లల కోసం ట్రై చేస్తున్నప్పుడు ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్న కారణం తెలుసుకోవాలి. దానికి కొన్ని బేసిక్ ఫర్టిలిటీ టెస్ట్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అంటే మీకు అండం విడుదలవుతుందా లేదా, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, గర్భసంచి ఎలా ఉంది, వీర్య కణాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ బేసిక్ ఫర్టిలిటీ టెస్ట్ అంటాం. సో వీటిలో మనకి ప్రాబ్లం ఏంటో తెలుసుకోవటం వల్ల ప్రాబ్లంకి తగ్గ టార్గెటెడ్ అండ్ ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాం అన్నమాట. అండ్ అందరూ అనుకుంటున్నట్టు ఫర్టిలిటీ సెంటర్కి వెళ్తే వెంటనే హై ఎండ్ ట్రీట్మెంట్స్ చెప్తారని ఏం కాదండి. సో ఫస్ట్ ఫర్టిలిటీ కన్సల్టేషన్ ఎప్పుడు ప్రాబ్లం ఫోకస్డ్గా ఉంటుంది. అంటే ఏంటి ప్రాబ్లం, వీళ్ళు వన్ ఇయర్ వరకు ట్రై చేసినా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే దానికి గల కారణాలు తెలుసుకోవడానికి ఫస్ట్ మనం చూస్తాము. ఆ కారణాన్ని బట్టి ఎంత సింపుల్ ట్రీట్మెంట్తో ఎంత బేసిక్గా మనం ప్రెగ్నెన్సీని సాధించవచ్చు అనేది మనం ప్లాన్ చేసుకుంటాం. అండ్ మన దగ్గర బర్త్ రైట్ ఫర్టిలిటీలో we have wide variety of options, right from అంటే సుకీర్తి గారు చెప్పినట్టు చిన్న ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, సింపుల్ ట్రీట్మెంట్స్ నుంచి high end state of the art facilities కూడా ఉన్నాయన్నమాట. సో సింపుల్ ట్రీట్మెంట్స్ అంటే జనరల్లీ మనకి మెడిసిన్స్ తోనే మోస్ట్లీ సాల్వ్ అయ్యే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అంటే పీసీఓఎస్ ఈ మధ్య కాలంలో చాలా మందికి చూస్తుంటాం. వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం వచ్చి ఎగ్ రిలీజ్ అవ్వకపోవటం, అందుకే వీళ్ళకి పీరియడ్స్ కూడా ఇర్రెగ్యులర్ గా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి జస్ట్ సింపుల్ గా ఎగ్ రిలీజ్ అయ్యే మెడికేషన్ ఇచ్చేస్తుంటే మోస్ట్లీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. కొందరికి కొన్ని కారణాల వల్ల కొంచెం ఐయుఐ అలాంటి పద్ధతులు కూడా యూజ్ చేయాల్సి ఉంటుంది. లేదు అంటే కొందరికి ఇండికేటెడ్ అయితేనే, అంటే అవసరం అయితేనే ఐవీఎఫ్ అనే ట్రీట్మెంట్స్ వరకు సజెస్ట్ చేస్తామన్నమాట. సో ఇక్కడ మెయిన్ గా మేము చెప్పాలనుకుంటుంది, we all depend on evidence based medicine అండి. అంటే ఏది అవసరమో దానికి అవసరానికి తగ్గట్టు మనం ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాము. అండ్ ట్రీట్మెంట్స్ లో కూడా మనం గైడ్ లైన్ బేస్డ్ ట్రీట్మెంట్స్ అనేది ఇస్తామన్నమాట. అంటే ఏదైతే ప్రూవెన్ అండ్ టైం టెస్టెడ్ ఉంటుందో వాటిని మాత్రమే మనం రికమెండ్ చేస్తాం. సో ఇలా ఇవ్వడం వల్ల పేషెంట్స్ కి, పర్టికులర్లీ ఇలా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న పేషెంట్స్ కి బెస్ట్ ట్రీట్మెంట్ అనేది మనం ఇవ్వచ్చు. సో దీని ఆ, ద్వారా మీ మా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా ఎవరైతే కపుల్స్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళందరికీ మేము ఒక ఒక హెల్ప్ చేద్దామని మేము ముందుకు వచ్చామండి. లైక్ మీ first consultation, registration and semen analysis and ultrasound, వీటిలోనే చాలా వరకు మనకి మోస్ట్లీ ప్రాబ్లమ్స్ ఏంటనేవి తెలుసుకోవచ్చు. సో మీరు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారంటే ఈ జర్నీలో మేము మీ సహాయం మేము మీకు ఇలా సహాయపడాలని అనుకుంటున్నాం. సో ఈ కన్సల్టేషన్, ఈ ఆఫర్స్ని మీరు ఉపయోగించుకుని మీకు కల- మీ ప్రెగ్నెన్సీ జర్నీలో మీకు మేము తోడవుతామని ఆశిస్తున్నాం.